శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాన్మానస గోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శ్రీ భవిష్య పురాణాంతర్గతంగా ఈరోజు మీకు వివాహయోగ్య కన్య మరియు వివిధ రకాల వివాహాలు అనే అంశంపై వివరించబోతున్నాను. బ్రహ్మచారి తల్లికి చెందిన 7 తరాల వారి ఇంటి పేర్లతో ఏ ఒక్క పేరు తన పెళ్లి చేసుకోబోయే కన్య ఇంటి పేరు ఒక్కటి కాకూడదు. అలాగే బ్రహ్మచారి తండ్రి గోత్రం కన్య తండ్రి గోత్రం ఒక్కటి కాకూడదు. ఈ రెండు లక్షణాలు లేని కన్యని వివాహం చేసుకోవాలి. వివాహం చేసుకోబోయే కన్యకి కనీసం ఒక్కడైనా సోదరుడుండాలి. అంతేకాని ఒకే సంతానంగా పెరిగిన కన్యని వివాహం చేసుకోకూడదు. ధర్మాచరణ సక్రమంగా కొనసాగాలంటే ప్రతి ఒక్కరూ తమ వర్ణంలో ఉన్న స్త్రీలనే వివాహం చేసుకోవాలి. వివాహంలో మొత్తం 8 రకాలున్నాయి. అవి బ్రహ్మం, దైవ, ఆర్ష, ప్రాజాపత్య, అసుర, గాంధర్వ, రాక్షస, పైశాచ అనేవి. బ్రహ్మ వివాహం. యజ్ఞం చేస్తున్న ఋత్విజుణ్ణి అలంకరించి పూజించి శాస్త్రోక్తంగా కన్యనిచ్చి వివాహం జరిపించటం. దైవ వివాహం. యజ్ఞం చేస్తున్న ఋత్విజుణ్ణి అలంకరించి పూజించి శాస్త్రోక్తంగా కన్యనిచ్చి వివాహం జరిపించటం. ఆర్ష వివాహం. వరుడి నుంచి అతనికి కాబోయే మామగారు ధర్మబద్ధంగా 2 జతల ఆవుల్ని ఎద్దుల్ని స్వీకరించి తన కుమార్తెనిచ్చి వివాహం చేయడం. ప్రాజాపత్య వివాహం. పెద్దలు కాబోయే పెళ్లి కూతురు పెళ్లి కొడుకుల్ని ఒక చోట చేర్చి మీ ఇద్దరూ ఈనాటి నుంచి గృహస్థ ధర్మాన్ని ఆచరించండి అని చెప్పి వారిద్దరికీ వివాహం చేర్పించటం. అసుర వివాహం. వరుడు స్వచ్ఛందంగా తాను వివాహం చేసుకోబోయే కన్యకి, ఆమె తండ్రికి, బంధువులకి యథాశక్తి ధనధాన్యాల్ని సమర్పించి ఆ కన్యని వివాహం చేసుకోవటం.
గాంధర్వ వివాహం. ఎవరి అనుమతి లేకుండా వరుడు, కన్య పరస్పరం ఇచ్ఛాపూర్వకంగా తమకు తామే చేసుకునే వివాహం. రాక్షస వివాహం. కన్యకి ఇష్టం లేకపోయినా ఆమెని అపహరించి బలవంతంగా పెళ్లి చేసుకోవటం. పైశాచ వివాహం. అన్నిటికన్నా అధమమైనది ఈ పద్ధతి. నిద్రపోతున్న కన్యని లేదా కామగ్రస్తురాలిని, పిచ్చి పట్టిన దానిని ఎవరూ చూడకుండా ఎత్తుకుపోయి చేసుకునే వివాహం. బ్రహ్మ వివాహం ద్వారా జన్మించిన పుత్రుడు అటు ఇటు 10 తరాల వారిని ఉద్ధరిస్తాడు. దైవ వివాహం వల్ల ఆ దంపతులకి జన్మించిన కుమారుడు అటు ఇటు 7 తరాల వారిని తరింపచేస్తాడు. ఆర్ష వివాహం జరుపుకున్న దంపతుల పుత్రుడు అటు 6 ఇటు 6 తరాల వారిని, ప్రాజాపత్య పద్ధతిలో వివాహం జరుపుకున్న దంపతుల కుమారుడు అటు ఇటు ఆ తరువాతి వారిని ఉద్ధరిస్తాడు.